ఈ గుడి వచ్చేసి మా వారి మేనత్త గారి ఊర్లోనండి, వాకాడ, కరప మండలం, కాకినాడ జిల్లాలోకి వస్తుంది. ఇక్కడ కార్తీక దీపోత్సవం కూడా చాలా బాగా జరుగుతుంది. ఇటు సైడ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. మేమైతే ఉగాది రోజు వెళ్ళాము. ఇక్కడ మనకి అమ్మవారిని నిలబెడతారండి. మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఇది. అలానే మూడు నెలలు జరుగుతుంది. జనవరిలో అమ్మవారిని తీసుకొచ్చి ఇలాగా మనకి ముసలమ్మ తల్లి అమ్మవారిని, అలానే సోమాలమ్మ తల్లి అమ్మవారిని అయితే ఇలా చిన్నగా పాక వేసి అమ్మవారిని అయితే నిలబెడతారు చెరుకు వీధిలో. అయితే ఇప్పుడు మనకి పన్నెండో తారీఖు నుంచి పద్నాలుగు వరకు అయితే ఇక్కడ అమ్మవారి జాతర మహోత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయి. ఇటు సైడ్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంటాయి. మనకి నిలబెట్టిన అమ్మవార్లు ఉన్నారు కదా, వేప కొమ్మతో అయితే చెక్కుతారటండి. అది కూడా కన్నె వేప కొమ్మతో చెక్కుతారట పోతురాజు బాబుని, అలానే అమ్మవారిని కూడా. మూడు నెలలు పూజలు అందుకున్న అమ్మవారు అయితే తిరిగి ఇక్కడికైతే తీసుకొచ్చి వేప చెట్టు కింద ఉంచుతారట. చూసారు కదా, సోమాలమ్మ తల్లి అమ్మవారు, ముసలమ్మ తల్లి అమ్మవారు చాలా కలగా ఉన్నారండి. చాలా పెద్ద విగ్రహాలు ఇవి. మీకు ఇలా కనిపిస్తున్నాయి కానీ ఒకే చోట ఇద్దరు అమ్మవారిని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం నేను ఒకే గుడిలో. మేమైతే చాలా లక్కీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఇలాంటి గుడులు విశిష్టతలు తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం.